మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? సిద్ధపడు సిద్ధపరచు అనే ఈ ఆత్మీయమైన సందేశానికి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. గతించిన బుధవారము ఈ సిద్ధపడు సిద్ధపరచు అనే ఆత్మీయమైన సందేశాన్ని మీరు విన్నారు కదూ. మీరు మీ కుటుంబము సిద్ధపడి ఉన్నారా? ఈ వాక్యము మిమ్మల్ని సిద్ధపరిచే విధముగా ఉన్నదా? గ్రహించి ముందుకు నడిపించబడాలని మా యొక్క ఆశ. ప్రతి బుధవారం సిద్ధపడు సిద్ధపరచు అనే ఈ ఆత్మీయమైన సందేశాలు వస్తూ ఉంటాయి. మీరు వీక్షించండి, అనేక మందికి షేర్ చేసి అనేక మందిని సిద్ధపరచాలని మనఃపూర్వకంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అయితే ఈ దినము వాక్యాన్ని మనం గమనిందాం. ఈ దినములలో లోకములో అనేకమైన పద్ధతులు కలిగి నడిపించబడుతున్న వారు మనకి కనబడుతూ ఉన్నారు. అయితే ఈ లోకమును మనము చూసినట్లయితే మనము ముందుకు కొనసాగలేము, మన పరుగును తుదుముట్టించలేము. అయితే మనము దేవుని ఎదుట నిలబడే యోగ్యులుగా ఉంచబడాలంటే నీ మట్టుకు నీవు సిద్ధపడుడి అనేది దేవుని వాక్యము తెలియచెప్తుంది. చూద్దాం, పరిశుద్ధ వాక్యంలో రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యములో మనము చూసినట్లయితే, నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకునుము అంటున్నాడు.
నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకునుము.
ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. నీకున్న విశ్వాసము ఎవరి ఎదుట అంటే దేవుని ఎదుట నీ మట్టుకు నీవు ఉంచుకునుము. నీ మట్టుకు నీ విశ్వాసాన్ని కాపాడుకోమని అపోస్తుడైన పౌలు రాయబడిన మాట. అంటే దేవుని ఎదుట మన మట్టుకు మనము మొదట సిద్ధపరచబడాలి. అందుకనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మనం గమనించి చూసినట్లయితే, ఈ ఆత్మీయమైన సందేశాన్ని మనం గమనించి చూసినట్లయితే, సిద్ధపడు సిద్ధపరచు. మొదట మనం సిద్ధపడకుండగా మన కుటుంబాన్ని సిద్ధపరచలేం. ఈ లోక ప్రాంతంలో ఉన్న ప్రజలను మనం సిద్ధపరచలేం. మొదటగా మనం సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అంటే మన విశ్వాసమును కాపాడుకుంటూ సిద్ధపడాలి. అందుకని అంటాడు నీ మట్టుకు నీవు అనే పదము ఇక్కడ చాలా గట్టిగా వక్కాడించి చెప్పినట్లుగా మనకి రాయబడి ఉన్నది. నీ మట్టుకు నీవే. మీరు ఎలాగున్నారండి? మీ విశ్వాసము నుండి ఒకవేళ జారిపోయి పడిపోయే పరిస్థితుల్లో మీరు ఉన్నారేమో. ఒక రోజున ఆసాపు ఇలా మాట్లాడుతున్నాడు. లోకానంతటినీ చూసి ఆయన దేవుని ప్రశ్నిస్తున్నప్పుడు మరొక్కసారి అతనికి తెలియచెప్పబడిన మాట ఏమిటో తెలుసా? నేను కాలు జారే స్థలములో ఉన్నాను అని గుర్తెరిగాడు ఆయన. ఎరిగి అప్పుడు దేవుని యందు విశ్వాసం కలిగి నడిపించబడ్డాడు. ఈ సందేశం వింటున్న మీరు కూడా మీ మట్టుకు మీరు ఎలాగున్నారో దయచేసి పరీక్షించుకునుడి అని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే ఇక్కడనే వాక్యము మనతో మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? అదే పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండో వాక్యములో తాను సమ్మతించిన విషయములో తనకు తానే
విషయములో తనకు తానే తీర్పు తీర్చుకునివాడు
తీర్పు తీర్చుకుని వాడు ధన్యుడు.
ధన్యుడు.
అంటే మన మట్టుకు మనం తీర్పు తీర్చుకోవాలి. నేను దేవుని ఎదుట ఎలాగున్నాను? నేను దేవుని ఎదుట యోగ్యుడిగా ఉన్నానా, అయోగ్యురాలుగా ఉన్నానా, అయోగ్యుడిగా ఉన్నానా అనేది మన మట్టుకు మనం పరిశోధన చేసుకుంటూ ఉండాలి. ఇది ప్రభు ఎదుట సిద్ధపాటు. అందుకనే మనము సిద్ధపడుతూ ఉండాలి. ఒకరోజు ప్రభు వస్తాడు. ఆయన వస్తానన్న యేసు రాక మానడండి. ఆయన వస్తాడు తప్పనిసరిగా. మనకు స్థలము సిద్ధపరచటానికి వెళ్ళిన యేసు మరలా ఒక రోజున రాబోతున్నాడు. అయితే ఆయన వచ్చే ముందుగానే మనం సిద్ధపడి ఉండాలి. మనం సిద్ధపరచబడకపోతే నిత్యనాశనానికి మనం వెళ్ళిపోతాం. కాబట్టి అందుకనే ప్రభు అంటాడు, దీపం ఉండగానే నీళ్లును చక్కబెట్టుకో, ప్రాణం ఉండగానే ప్రభువును నమ్ముకో. అందుకని దేవుని రాకడ రాకమునుపే మన మట్టుకు మనము సిద్ధపడుతూ మనకు మనము తీర్పు తీర్చుకోవటానికి ఇష్టపడదాం. అయితే పరిశుద్ధ వాక్యములో మరో చోట చెప్పబడిన మాటను మనం గమనిందాం. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో అంటాడు, ప్రియులారా, మన హృదయము మనయందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము కలిగిన వారుగా ఉందుము.
ప్రియులారా, మన హృదయము మనయందు దోషారోపణ చేయని ఎడల చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమవుదుము.
అంటే మొదట మన హృదయము మనకి దోషారోపణ చేయకూడదు. ఎన్నోసార్లు దోషారోపణ మన మనస్సాక్షి చెప్తూ ఉంటది, నువ్వు ఇది చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు అని మనం హెచ్చరిస్తూ ఉంటది. అందుకనే యేసుప్రభుల వారు కూడా ఆయన చెప్పిన మాట ఏమిటో తెలుసా? మీకు నేను ఒక ఆదరణకర్తను పంపేదను, అతను మీతో నిత్యము ఉండెను అని చెప్తాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండంట, ఉచ్చరింప సత్యము కాని మూలుగుల్లో ఉండి మన కొరకు మొరపెడుతున్నాడట.
ఆయన మూలుగుతున్నాడట. ఎందుకంటే మన మనస్సాక్షి గద్దిస్తుంది. అందుకనే ఆది కాండములో అవ్వ ఆదాముల కొరకు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. వీరు మంచి చెడ్డలను ఎరిగిన వారిగా ఉన్నారు అంటాడు అక్కడ. అంటే మంచి చెడ్డలు అంటే మనస్సాక్షి గద్దించగలిగిన స్థితిలోకి వీరు వచ్చారంట. అంటే ఆ రోజుల్లో మనస్సాక్షి కూడా అవ్వ ఆదాములను గద్దించింది. ఈ రోజుని దోషారోపణ చేయకూడదు మన మనసు. ఎప్పుడైతే దోషారోపణ మనం చేస్తుందో అప్పుడు మనము సిద్ధపడలేమని ఖచ్చితంగా మన మనస్సాక్షి చెప్తుంది. నీ మనస్సాక్షి ఏమాత్రము దోషారోపణ చేయకుండునట్లుగా మనం బ్రతుకుతే మనము ధన్యులము అని చెప్తున్నాడు ఇక్కడ. ఒకసారి ఆలోచించండి. మీ హృదయం మీద చెయ్యి వేసుకుని ఒకవేళ దేవునికి విరోధమైనది, ఆయాసకరమైనది ఏదైనా నీలో ఉందోమో మనము పరీక్షించుకుందాం, పరిశోధన చేసుకుందాం. ప్రతి దినము పరీక్షించుకోవాలంట. అపోస్తుడైన పౌలు చాలాసార్లు ఈ మాట మాట్లాడతాడు. నేను దినదినము చనిపోతున్నాను, క్రీస్తులో బ్రతుకుతున్నాను అంటాడు. దినదినము చనిపోవటం అంటే శరీరానుసారముగా అతను ఏదైతే గద్దిస్తుందో, ఏదైతే మనస్సాక్షి తెలియచెప్తుందో దాన్ని ఒప్పుకుంటూ విడిచిపెడుతూ, పాపమును విడిచిపెడుతూ ఆయన పరిశుద్ధాత్మ అందలి దేవుని చేత నడిపించబడుతూ వచ్చాడు ఆయన. కాబట్టి ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన తల్లి, సహోదరి, సహోదరుడా, ఒక్కసారి ఆలోచించుకో. నీ మనస్సాక్షి నడుగు, పరీక్షించుకో. దేవునికి ఆయాసకరమైనది ఏది నీ హృదయంలో ఉంచుకోనొద్దని మరొక్కసారి ప్రభు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. ఈ మాటలు ప్రేమపూర్వకంగా ఒక్కసారి ఆలోచించి దీన్ని తీసుకున్నట్లయితే ప్రభు వచ్చిన రాకడలో భయము లేని వారిగా మనం నిలబడటానికి, ధైర్యంగా నిలబడటానికి ఈ వాక్యము మనల్ని ఆయన ఎదుట నిలబెడుతుంది. మన మనస్సాక్షి ఏమాత్రమైన గద్దిస్తుందమో ఒక్కసారి పరీక్షించుకో. చాలాసార్లు నేను కూడా నా జీవితంలో నేను నడిపించబడుతూ వస్తున్నప్పుడు ఎందరినో నేను చూసుకుంటూ వచ్చేవాడిని. వారందరినీ చూసుకుంటూ వస్తున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, నీ మట్టుకు నీవు ఎలాగున్నావో చూసుకో, నీవు నా ఎదుట నిలబడటానికి యోగ్యుడిగా ఉన్నావో లేదో చూసుకో అని ప్రభు నన్ను ఎన్నోసార్లు పలుమార్లు హెచ్చరించినప్పుడు నేను సరిచేసుకుంటూ ప్రభు రాకడికి సిద్ధపరచట బడటానికి నా వంతులో నేను నా జీవితాన్ని సిద్ధపరచుకుంటూ, నా కుటుంబాన్ని సిద్ధపరుస్తూ నాకు ఇచ్చిన సంఘాన్ని సిద్ధపరుస్తూ హెచ్చరిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నా. మీరు ఏ సంఘానికి వెళుతున్నారు నాకు తెలీదు. వెళుతున్న మీ సంఘములో వాక్యం చెప్తుండగానే నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తారు. అదిగో ఫలానా రోజున ఫలానా విధముగా నీవు మాట్లాడావు కదా, ఈ పని చేసావు కదా, చూడరానిది చూసావు కదా, మాట రానిది మాట్లాడావు కదా, అనేక మందిని చిన్న చూపు చూసావు కదా అనేది నీ మనస్సాక్షి గద్దించి వెంటనే లోబడండి. నువ్వు ప్రభు ఎదుట యోగ్యులుగా నిలబడే కృప ప్రభు చూపుతారు. చూడండి, మరొక వాక్యంలో మనకి తెలియచెప్పబడిన మాట, అపోస్తుడైన పౌలు తన కుమారుడితో, అంటే తన ఎదుట ఎదుగు ఎదుగుతున్న తిమోతితో ఈ మాట మాట్లాడుతున్నాడు. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వాక్యాలు మనం చూస్తే అక్కడంటాడు, నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడు.
నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనసాక్షియు కలిగిన వాడవై
ఇక్కడ చెప్తున్న మాటను చూడండి. అపోస్తుడైన పౌలు సేవకుడు తిమోతికి మంచి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏ సాక్ష్యం ఇస్తున్నాడంటే, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్ష్యము కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడి, ఏమని చెప్పబడింది ఆయన గురించి?
నీవు విశ్వాసమును మంచి మనసాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవ
మంచి మనస్సాక్షి కలిగిన వాడని. అంటే అతని మనస్సాక్షి చెప్పిందంట ఇతను మంచివాడని. ముందుగా చెప్పబడిన ప్రవచనములు చెప్పిన ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను.
ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసేసి, ఏమండి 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 ఏమంటున్నాడు ఇక్కడ?
అట్టి మనసాక్షిని
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై వాడబద్దలైపోయిన వారి వలె చెడిపోయి ఉన్నారు.
కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై వాడబద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు.
వారి విశ్వాసం ఏమైపోయిందంట? వాడబద్దలగునట్లుగా బద్దలైపోయిందంట. వారి విశ్వాస జీవితంలో సరైన స్థితిలో నిలబడలేని వారుగా ఉన్నారు. అప్పుడప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళటం, వెళదాములే అనుకుంటూ బ్రతుకుతాం. కొంతమంది విశ్వాసం కలిగి ఉంటారు, ప్రతిష్ఠ చేసుకుంటారు, తీర్మానం చేసుకుంటారు, నిబంధన చేస్తారు. కానీ ఒక్కొక్కసారి బద్దలైపోయిన వారిగా, ముక్క చెక్కలైపోయినట్లుగా వారి విశ్వాస వారి తీర్మానాన్ని మర్చిపోయి బ్రతుకుతున్నారు. అందుకని అంటున్నాడు అపోస్తుడైన పౌలు తిమోతితో, నీ మంచి మనస్సాక్షిని కాపాడుకో అంటాడు. ఎప్పుడు వరకు కాపాడుకోవాలంటే అంత్యము వరకు కాపాడుకోవాలి.
అంత్యము వరకు కాపాడుకోవాలి. నీ మనస్సాక్షి ప్రతిరోజు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు నువ్వు తొలగిపోతున్నావు, నువ్వు పడిపోతున్నావు. అందుకనే నా ప్రియమైన దైవ జనాంగమా, గతించిన వారం ఆదివారము మందిరానికి వెళ్ళారా? మందిరంలో జరుగుతున్న క్రమము తప్పకుండా ప్రతి కూడికి వెళుతున్నారా? అది శుద్ధీకరణ కూటమా, ఉపవాస కూటమా, పునరుద్ధానపు ఆరాధన? తప్పనిసరిగా వెళ్ళండి. అపోస్తుడైన పౌలు ఎలాగైతే తిమోతితో తెలియచెప్పబడిందో అలాగే నీ సేవకుణ్ణి ప్రభు సిద్ధపరిచి ఆయన రాత్రింపగలు సంఘాన్ని ఎట్లా నడిపించాలి, సంఘాన్ని ప్రభు ఎదుట ఎలా సిద్ధపరచబడాలని ఆయన మొదటిగా ప్రార్థన యందు పట్టు విడవకుండా వారు సిద్ధపరచుతూ సిద్ధపరుచుకుంటూ వాక్యాన్ని మీకు బోధిస్తూ ఉన్నారు. తిమోతి అపోస్తుడైన పౌలు గారు మాటను కొట్టివేయలేదండి. చూతి చెప్పకుండా దాన్ని నెరవేర్చుకుంటూ వచ్చాడు. తన మనస్సాక్షిని కాపాడుకున్నాడు. ఈరోజు నీ మనస్సాక్షి ఒకవేళ బద్దలైపోతుందేమో, విశ్వాసం బద్దలైపోతుందేమో ఒకసారి చూసుకుంటూ మీరు సిద్ధపడాలని మనఃపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అయితే ప్రభువాక్యం అంటుంది, నేటి కాలాల్లో చాలా మంది ఆయా విధమైన పరిస్థితులు కలిగి నడిపించబడుతూ ఉన్నారు. ఒకసారి మనం ఆలోచిస్తే మరొక వాక్యాన్ని మనం చూద్దాం. అపోస్తుల కార్యము ఇరవై నాలుగవ అధ్యాయం పదహారు వాక్యంలో ఇలా మాట్లాడుతున్నాడు అపోస్తుడైన పౌలు. ఆయన సిద్ధపడే ఆయన సిద్ధపడే తిమోతికి తెలియచెప్పాడు.
ఈ విధమున
ఇది అపోస్తుల కార్యములకు మనం వస్తే ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వాక్యం చూద్దాం.
ఈ విధమున నేనును
ఈ విధమును నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి
దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు
నిర్దోషమైన దానిగా ఉండుటకు అభ్యాసం చేసుకుంటున్నాను.
అభ్యాసం చేసుకుంటున్నాను.
అంటే ప్రతి దినము వాక్యముతోను ప్రార్థనతోను నేను ఎలా ఉన్నా, నేను ఎలాగున్నా, నేను ఎలాగున్నానని అభ్యాసం చేసుకుంటున్నాడట. ఒకటి దేవుని ఎదుటను మనుషుల ఎదుటను.
మనుషుల ఎడలను
మనుషుల ఎదుట కూడా మనం ఎలా ఉండాలంటే నిర్దోషులుగా కనపడాలి, మంచి మనస్సాక్షి కలిగిన వారిగా కనపడాలి. నా దేవుడికి తెలుసు నేను ఎలా ఉంటానో, మీకు తెలియనక్కర్లేదు అని అంటే కుదరదండి. అందుకని ఇక్కడ వాక్యము, ఈ ఆత్మీయమైన సందేశాన్ని మీరు ఒక్కసారి గమనిస్తే మీరు సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచాలి. ఒకటి, భర్త నమ్ముకుంటే భార్యని సిద్ధపరచాలి, భార్య నమ్ముకుంటే భర్తని సిద్ధపరచాలి. వీరిద్దరు ప్రభు నమ్ముకుంటే పిల్లలను సిద్ధపరచాలి. పిల్లలనే కాదు, మన బంధువులు మన స్నేహితులు సిద్ధపరచాలి. అలాగే ఇరుగు పొరుగు వారు అని ఉంటది కదా, ఈ ఇరుగు పొరుగు వారిని సిద్ధపరచాలి. ఎలా సిద్ధపడతావు? ఒకటి, దేవుని ఎదుటను మనుషులు ఎదుటను మనం ఎలా కనపడాలి అని చెప్తున్నాడు ఇక్కడ.
ఎల్లప్పుడూ నా మనస్సాక్షి
ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైన దానిగా ఉండుట.
నిర్దోషమైనదిగా ఉండునట్లు
అంటే నిర్దోష, ఇతను చాలా నీతిమంతుడండి, ఇతను భక్తి కలిగిన వాడండి, ఇతను అతనితో మాట్లాడితే ఎంత ప్రేమగా మాట్లాడతారండి, ఎంతగా ప్రేమగా పలకరిస్తారండి అనే సాక్ష్యం మనం సంపాదించుకోవాలి. అపోస్తుడైన పౌలు గొప్ప సాక్ష్యం సంపాదించుకున్నట్టుకు ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రతి దినము అభ్యాసము చేస్తున్నాడంట, సాధన చేస్తున్నాడంట. ఈ రోజుని మనుషులు ఎదుట ఎలా ఉండాలి, దేవుని ఎదుట ఎలా ఉండాలో అనేది మనము పదే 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 సార్లు అభ్యాసం చేస్తూ, అంటే అభ్యాసం ఎక్కడ చేయాలి? వాక్యం ప్రతి దినము చదవాలి, ప్రార్థన చేయాలి. ఈ విధంగా మనము సిద్ధపడాలని ప్రభు వాక్యము మిమ్మల్ని కోరుకుంటుంది. లాస్ట్గా ఒక మాట చెప్పి నేను ముగించాలని అనుకుంటున్నాను. పేతురు గారు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము రెండు మూడు వాక్యాలు చూస్తే, మరియు అనేకులు
మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి
వారి పోకిరీ చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును.
అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు
వారు ఆ చూడండి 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 కల్పనా వాక్యాలు చెప్తూ మీ వలన
మీ వలన లాభము సంపాదించుకుందురు.
లాభము సంపాదించుకుంటున్నారు.
వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయదు.
వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయదు, వారి నాశనము ఉనికి నిద్రపోదు.
వారి నాశనము కునికి నిద్రపోదు.
ఒక్కసారి ఈ మాటను మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకు ఈ వాక్యం చదివించాము అని అంటే, నేటి కాలంలో వాక్యాన్ని చూసి ప్రార్థన చేసుకుంటూ సిద్ధపడేవారు చాలా మంది తక్కువైపోయారు. ఎవరిని చూస్తున్నారంటే నేటి బోధకులను చూస్తున్నారు, వారిని చూసి సిద్ధపడుతున్నారు. లోకములో హంగామా కలిగి, ఆడంబరము కలిగి, వెలుపట అలంకరణ కలిగి అనేక మందిని కల్పనా కథల ద్వారా నడిపిస్తున్న కొందరు సేవకులు ఉంచబడి ఉన్నారండి. ఈ పేతురు రాసిన ఈ రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో మొదటి వాక్యంలో అందుకనే అన్నాడు, అబద్ధ బోధకులు అని మాట్లాడాడు. ఈ రోజుని దేనికోసం సిద్ధపడుతున్నారంటే, మేము రిచ్గా ఉండాలని కొందరు, లోకంలో ఆడంబరం కలిగి బ్రతకాలని కొందరు, ఎవరినో ప్రశ్నించాలని కానీ తీర్పు తీర్చాలని కాదు. వాక్యం ఏమి చెప్తుంది పేతురు రాసిన పత్రికలో అంటే, ఇక్కడ అనేక మంది, ఇక్కడ చూడండి రెండో వాక్యంలో అంటాడు, మరియు అనేకులు పోకిరి శ్రేష్టలు అంటండి, అనుసరించి నడుస్తున్నారంటండి.
వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు.
అంటే ఆ విధంగా సిద్ధపడుతున్నారు. చూడండి, అంత పెద్ద సేవకులు అలా నడుస్తున్నారు. మా పాస్టర్ గారికే వచ్చినట్టుంది, మీ పాస్టర్ గారికి రాలేదమ్మా. నిన్ను సిద్ధపరుస్తున్నా నీ సేవకుడికి, నీ నాయకుడికి రాలేదు. వాక్యం చెప్తుంది. వాక్యము ఏ విధంగా నువ్వు సిద్ధపడాలో చెప్తుంది. నీ అలంకరణ ఎలుపట అలంకరణగా కాక హృదయ అలంకరణ కలిగి సాధుమైనట్టుగాను మృదుమైనట్టుగాను అక్షయమైన అలంకరణ కలిగిన వారిగా మీరు సిద్ధపడండి అన్నాడు. మరి మనము లోకములో ఉన్నట్టుగా సిద్ధపడుతున్నాం. వాళ్ళు ఎవరో సూటేశారని, వాళ్ళు ఏదో ఆ బట్ట కట్టారని, వీళ్ళేదో ఈ బట్ట కట్టారని ఆ బట్ట మనము కప్పుకోవటానికి సిద్ధపడుతున్నాం. కొందరు లిప్స్టిక్లు రాసుకుంటున్నారు చూడండి. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని చెప్తుంటే ఆ విధంగా సిద్ధపడి అనేక మందిని మోసం చేసేవారుగా ఉంటున్నారు కొందరు. వాటిని వెంబడించొద్దు దయచేసి. ఈ పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయాన్ని, ఈ రెండో పత్రిక రెండవ అధ్యాయాన్ని తప్పనిసరిగా ధ్యానించండి. మీరు ఏ విధంగా సిద్ధపడాలో మరో మరంతగా మిమ్మల్ని నడిపిస్తారు. ఈ సిద్ధపడు సిద్ధపరచు అనే ఈ ఆత్మీయమైన సందేశాన్ని మీకు మేలుకరంగా ఉంటాయని మేము తలస్తున్నాం. మీకు మేలుకరంగా ఉంటున్నాయి అని అంటే దయచేసి ఈ వాక్యం విన్న తర్వాత మీ కామెంట్ ద్వారా మాకు తెలియచెప్పండి. అనేక మందికి షేర్ చేయండి. అనేక మందిని బలపరిచే విధంగా ఈ వాక్యము ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. నా ప్రియమైన దైవ జనాంగమా, ఒక్కసారి ఆలోచించు, నువ్వే విధంగా సిద్ధపడుతున్నావు. ఈరోజు అనేక మంది సేవకులను చూస్తూ సిద్ధపడుతున్నారు. చూడొద్దు, సేవకులు కుమార్తెలను చూసి సిద్ధపడొద్దు, సేవకులు కుమారులను చూసి సిద్ధపడొద్దు. నువ్వెవరిని చూడాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయములో రెండో వాక్యంలో ఉంటుంది, యేసు వైపు చూచుచు ఈ పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తు. అనేక మంది నిన్ను అంటూ ఉండొచ్చు, వాళ్ళు చూడు వీళ్ళు చూడు, వాళ్ళు అలాగున్నారు వీళ్ళు ఇలాగున్నారు, నీకే వచ్చినట్టుంది, మీకే చెప్పినట్టున్నాడు దేవుడి విధంగా సిద్ధపడమని అని అని చాలా మంది మీ గురించి చెడ్డ మాటలలో చెప్పుకుంటూ ఉంటారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయములు అంటాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలల్లా పలికినప్పుడు మీరు ధన్యులు అన్నాడు. సంతోషించండి, ఆనందించండి అన్నాడు. ఆ విధంగా మీరు సిద్ధపడినట్లయితే ప్రభు వచ్చి వేళ మన మనస్సాక్షి ఏమాత్రమో దోషారోపణ చేయని వారిగా, ధైర్యంగా ఆయన ఎదుట నిలబెట్టేవారుగా ఉంటది. కాబట్టి ఈ మాటలు విన్న నా ప్రియమైన దైవ జనాంగమా, సిద్ధపడతావా? ఎప్పుడైనా సిద్ధపడతావా? సిద్ధపడు. ఇక ఏ ఆదివారం మానద్దు, ఏ కూడికలకి మానద్దు. ప్రతి కూడికలకి నీ మందిరములకు వెళ్ళండి, నీ సేవకులకు లోబడండి, వాక్యాన్ని చదవండి, ప్రార్థన చేయండి. ఆ విధంగా సిద్ధపడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరొక్కసారి ఇది ప్రతి బుధవారం వస్తుంది కాబట్టి దీన్ని వీక్షించండి, అనేక మందికి షేర్ చేయండి. Praise the Lord.